Kodela Sivaprasadarao గారు సంవత్సరాల క్రితం కులంలో అందరూ కలిసి ఐక్యంగా ఉండాలి, గౌరవాన్ని నిలబెట్టాలి, అందరూ కార్తీక మాసంలో కలిసి భోంచేయాలి అని చెప్పి మొదలుపెట్టిన కార్యక్రమానికి విచ్చేసిన కుటుంబ సభ్యులు, ఆత్మీయులు, అక్కా చెల్లెళ్ళు, అన్నాదమ్ములు ప్రతి ఒక్కరికి పేరు పేరున కార్తీక మాస శుభాకాంక్షలు. విచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కమ్మ అనే పదంలోనే అమ్మ అనే అర్థం ఉంది. అమ్మలాగా అభిమానించటం, అమ్మలాగా ఆప్యాయతని పెంచటం, అమ్మలాగా కష్టం వచ్చినా కడుపులో పెట్టుకుని కాపాడటం మన కులంలో ఉన్న లక్షణం. కాబట్టే కమ్మ అనే చెప్పే అర్థంలో అమ్మ అని శబ్దం వస్తూ ఉంటది. అందుకే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా తెలుగువాడు అడుగు పెట్టని నేల లేదు, తెలుగువాడు అడుగు పెట్టని రంగం లేదంటా ఉంటారు. కానీ దానికి ఒక చిన్న మార్పు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కమ్మవాడు అడుగు పెట్టని నేల లేదు, కమ్మవాడు అడుగు పెట్టని రంగం లేదు, కమ్మవాడు చేయని కార్యక్రమం లేదని చెప్పడానికి కులంలో పుట్టినందుకు గర్వపడతా ఉన్నాను. ఇంతకుముందు పెద్దలు ఆంజనేయులు గారు మాట్లాడుతూ ఏ రంగం తీసుకున్నా, విద్యా రంగం కానీ, వైద్య రంగం కానీ, వ్యాపార రంగం కానీ, సామాజిక రంగం కానీ, చివరికి రాజకీయాల్లో కూడా మనం చెప్పుకోవాల్సిన పేర్లు చెప్పుకుంటా ఉండంటే మొట్టమొదట ఐదుగురులో నిలబడిన వాడు మనవాడు అని చెప్పుకోవడానికి మనందరం గర్వపడాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్క మన వారి చరిత్రే కాదు, నమ్ముకున్న వాళ్ళ కోసం, నమ్మిన వాళ్ళ గౌరవం నిలబెట్టడానికి కోసం పల్నాటి గడ్డ మీద మనందరం గర్వంగా గౌరవంగా చెప్పుకోవాల్సిన పేరు పల్నాటి పులి డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు. ఆ రోజు వైద్యుడిగా నర్సరావుపేటలో అడుగుపెట్టినప్పుడు మన వాళ్ళు పడుతున్న ఇబ్బందులు అనే దానికన్నా అవహేళనగా మాట్లాడటం, గౌరవంగా చూడకపోవటం, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన విద్యార్థులు చదువుకోవడానికి కూడా ఇబ్బందులు పడుతున్న వాటిని ఏ విధంగా నేను మార్గం చూపించగలను అని తీసుకున్న నిర్ణయం ఫలితమే ఈ రోజు మనందరం కలిసి ఒక వేదిక ఏర్పాటు చేసుకోవటం. ఆ వేదిక ఏర్పాటు చేయడానికి ఆయన పడ్డ కష్టాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం చూస్తా ఉన్నాం నర్సరావుపేట చరిత్రలో, నర్సరావుపేటలో ఎక్కడికి వెళ్ళినా కనపడుతున్న అభివృద్ధిలో కోడెల శివప్రసాదరావు గారు బ్రతికే ఉంటారని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. తాగే మంచినీరు, చదువుకునే పాఠశాల, కష్టాలు వస్తే వెళ్ళే వైద్యశాల, నడిచే రోడ్లు, మనం పీల్చే గాలికి అవసరమైన చెట్లు, అన్ని కులాల వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది పడకుండా అన్ని వర్గాల వారు సంతోషంగా ఉండడానికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసిన మహానుభావుడు కోడెల శివప్రసాదరావు గారు. మనం చూస్తా ఉన్నాం, మన కళ్ళతో చూసాం, చెవులతో విన్నాం. ఆ రోజు రాజకీయంగా కోడెల శివప్రసాదరావు గారిని ఏవైతే ప్రతిపక్ష పార్టీలో ఉండి పోరాడారో వాళ్ళు కూడా నమ్మారు, అబద్ధాలు చెప్పారు, ప్రభుత్వం నుంచి స్థలం తీసుకున్నారు. కోడెల శివప్రసాదరావు గారు కులంలో ఎవరైతే చదువుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళందరి కోసం తన డబ్బులతో మా తాతయ్య గారి పేరు మీద మర్రి పెద్దయ్య గారి సహకారంతో ఈ స్థలాన్ని కొన్నారు. ఈ స్థలాన్ని కొని విద్యార్థుల కోసం, వాళ్ళు ఉండడం కోసం మనం చూస్తున్న రూములన్నీ కూడా అందరి దాతల సహకారంతో నిర్మించడం జరిగింది. ఆ రోజు కోడెల శివప్రసాదరావు గారితో ఏ కుటుంబం అయితే ప్రతిపక్షంలో ఉండి పోరాడారో, ఏ కుటుంబం అయితే పదవులు అలంకరించారో వాళ్ళు కూడా రెడ్డి కాలేజీ పేరు మీద పల్నాడు రోడ్లో అటువైపు స్థలం తీసుకోవడం జరిగింది. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, కోడెల శివప్రసాదరావు గారి ఆశయాల కోసం, కోడెల శివప్రసాదరావు గారి ఆలోచనల కోసం మనందరం నిలబడి ఈ స్థలాన్ని నిలబెట్టాం, ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపాం. ఆ రోజు కోడెల గారితో పోరాడి ఏ విధంగా అయితే ప్రభుత్వం నుంచి స్థలం తీసుకున్నారో ఈ రోజు అక్కడికి వెళ్ళి నిలబడండి. అక్కడ కాలేజీ కనపడదు, అక్కడ ఒక కళ్యాణ మండపం కనపడిద్ది, కాసు కన్వెన్షన్ అని. ఇంకొంచెం ముందుకు వెళ్ళండి, కాసు కమర్షియల్ మాల్ అని కనపడతా ఉంటది. ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం నుంచి విద్యార్థుల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలని చెప్పి కోడెల శివప్రసాదరావు గారు ఏ విధంగా ప్రాణం ఉన్నంత వరకు పోరాడారో, ఆయనతో పోరాడి ప్రభుత్వం నుంచి మాయ మాటలు చెప్పి స్థలాన్ని తెచ్చుకొని ఏ విధంగా కుటుంబ అవసరాల కోసం వాడుకుంటా ఉన్నారో మన కళ్ళ ముందే చూస్తా ఉన్నాం. అందుకే కోడెల గారు చెప్పినట్లు అన్ని కులాల వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలా, అన్ని కులాల్ని కలుపుకొని వెళ్ళాలా, అన్ని కులాల్లో మంచిని మనం గ్రహించాలా. అటువంటి చెడు విషయాల్ని మన దరిదాపులకు కూడా రానియకుండా మనందరం ఐక్యంగా ఉండవలసిన అవసరం ఈ రోజు ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకే పెద్దలు ఆంజనేయులు గారు చెప్పినట్లు, కమిటీ సభ్యులు అంతకుముందు మాట్లాడినట్లు నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. మొన్న మీటింగ్ వచ్చినప్పుడు కూడా మనందరం కార్తీక మాస సందర్భంగా ఒక్కరోజు కలవటం కాదు, సంవత్సరంలో కనీసం 3 సార్లు మనం కలవాలి. ఎంతో మంది విద్యార్థులు ఇవాల్టి కూడా స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు కట్టుకోవాలంటే ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరికీ మనందరం సహకారం అందించాలా, సహాయం చేయాలా. కోడెల బిడ్డగా ఈ రోజు ఇదే వేదిక మీద చెప్తా ఉన్నాను, ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో చదువుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారో నా అక్క చెల్లెలు కానీ నా తమ్ముళ్ళు కానీ వాళ్ళందరికీ సహకరించే విధంగా శివశక్తి ఫౌండేషన్ వారి సహకారం కూడా తీసుకొని కోడెల శివప్రసాదరావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున 5 లక్షల రూపాయలు మీకు ఇవ్వబోతా ఉన్నాను. కమిటీ సభ్యులందరూ ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే చదువుకోవడానికి కష్టాలు పడతా ఉన్నారో అటువంటి కుటుంబాలని మీరు ఈ వేదిక మీదకు తీసుకురండి. కోడెల శివప్రసాదరావు గారి పేరు మీద కుటుంబ సభ్యుడిగా, ఈ స్థలం ఇచ్చిన కుటుంబ సభ్యుడిగా మీకు అండగా నిలబడతాను. మీరు చేయబోయే కార్యక్రమాలకి మా నాన్నగారి పేరు మీద మనందరి ధైర్యం కోడెల శివప్రసాదరావు గారి పేరు మీద ఈ ఒక్క సంవత్సరం 5 లక్షల రూపాయలు మీకు ఇవ్వబోతా ఉన్నాను. భవిష్యత్తులో ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఈ రోజు మేము ఇక్కడ నిలబడటానికి కారణం మీరు. మీరందరూ అండగా నిలబడి ధైర్యాన్ని ఇచ్చి మాకు గౌరవాన్ని ఇచ్చారు. మాకిచ్చిన గౌరవం కోసం జీవితాంతం మీకోసం పోరాడతాను, మీ గౌరవం నిలబెడతాను, మీ కుటుంబ సభ్యుల్లో ఒకటిగా మీకెప్పుడు అండగా నిలబడతానని చెప్పి మాటిస్తూ మంచి కార్యక్రమంలో మీ అందరితో కలిసి మాట్లాడే అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులకి, విచ్చేసిన అతిథులకి, ఆలస్యమైనా సరే మీరందరూ ఆత్మీయంగా శివప్రసాదరావు గారు మాకు దూరం అవ్వలేదు, బొమ్మ రూపంలో కాదు మా గుండెల్లో ఎప్పటికీ ఉంటాడు అని చెప్పి మీరు చూపించిన అభిమానాన్ని నేను ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోహార్ అన్న ఎన్టీఆర్ గారు, జోహార్ అన్న ఎన్టీఆర్ గారు, జోహార్ కోడెల గారు, జోహార్ కోడెల గారు.